ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరము ప్రథమ స్కందము. మా కంచన చుచో రాజన్ యదీశ్వరవశం జగత్తు స సంయునక్తి భూతాని స ఏవావియోనక్తి చ. ఓ ధర్మరాజా, నీవు ఎవరి కొరకును శోకింపకము. ఏలయననా ఈ ప్రపంచమంతయు ఈశ్వరుని ఆధీనముననున్నది. సమస్త లోకము లోకపాలురు వివసులై ఆ ఈశ్వరుని ఆజ్ఞనే పాలించుచూ ఉన్నారు. వారే జీవుల కర్మననుసరించి ఒక ప్రాణిని మరి ఒక ప్రాణితో కలుపుచూ ఉన్నారు, విడగొట్టుచూ ఉన్నారు. ఓ ధర్మరాజా, ఎవరి కొరకును శోకింపకము. ఏలయననా ఈ ప్రపంచమంతయు ఈశ్వరుని ఆధీనములో ఉన్నది. మరి మనము ఏ విధంగా ఈ ప్రపంచములో మనం ఏ విధంగా మనం బాధపడుతూ శోకించుతూ ఏడుస్తూ ఉంటాము అంటే, మనకు ఎవరైనా సరే ఒక వ్యక్తి మరణించినప్పుడు కానీ, మనకు ఒక వ్యక్తి దూరం అయినప్పుడు కానీ మనం ఏ తీరుగా బాధపడుతూ ఉంటాము అంటే అది మనం చెప్పటానికి అలింగాకుండా ఉబ్బు సబ్బులై ఏడుస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఎంతో నరకాన్ని అనుభవించినట్టుగా, ఏదో పోగొట్టుకున్నట్టుగా ఇక్కడ మనం అనుభవించుతూ ఉంటాం అన్నమాట. శోకం అనేది మనకు తయారవుద్ది. కానీ ఇక్కడ వాస్తవము ఏంటిది అంటే, ఈ ప్రపంచం మొత్తం కూడా ఎవరి ఆధీనంలో ఉన్నదంటే ఈశ్వరుని ఆధీనంలో ఉన్నది. ఈ ప్రపంచం మొత్తం కూడా ఈశ్వరుని ఆధీనములో ఉండి సమస్త లోకాలకు కూడా వాళ్ళే ఆ ఈశ్వరుడే వివసులై ఆ ఈశ్వరుని ఆజ్ఞనే పాలించుతూ ఉన్నారన్నమాట. ఏ సమస్త లోకాలు అంటే మనకి ఇక్కడ అతల వితల సుతల సనాతల తలాతల భూలోక భూర్లోక సువర్లోక ఇహలోక అయో త్రయోలోక అని మనకు 14 లోకాలు ఉన్నాయి అన్నమాట. ఈ లోకాలన్నింటినీ కూడా పాలించేవాడు ఆ ఈశ్వరుడే అయ్యున్నాడు అన్నమాట. అయితే వారే ఆ ఈశ్వరుడే జీవుల యొక్క కర్మననుసరించి జీవుల యొక్క కర్మను అనుసరించి ఒక ప్రాణిని మరి ఒక ప్రాణితోటి కలుపుచూ ఉన్నారు, మరలా విడగొట్టుచూ ఉన్నారు. ఇక దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతూ ఉన్నది అంటే, మనకు ఏ అయినా ఒక బంధాలు మనకు కలుస్తూ ఉన్నాయి అంటే ఆ బంధం అనేది ఆ ప్రాణికి వాళ్ళకే మనకే ఉండ సంబంధము ఏదైతే ఉన్నదో మన కర్మవశమున ఆ జీవి యొక్క కర్మవశమున ఏ విధంగా ఆ జీవితోటి ఈ జీవి, ఈ జీవితోటి ఆ జీవి కలిసి జీవించి వాళ్ళకు సంబంధించిన కష్ట నష్టాలు ఏవైతే ఉండయో వాటిని అనుభవించేదానికి ఒకరికి ఒకరిని కలపటము కానీ లేకపోతే విడగొట్టటం కానీ ఈ రెండు యొక్క క్రియలు ఈ జీవి చేసుకున్న కర్మను అనుసరించి భగవంతుడే ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. అంటే సమస్తం మొత్తం కూడా ఈశ్వరుని ఆజ్ఞతోటే ఇది మొత్తం జరుగుతూ ఉన్నది. కాబట్టి అదేవిధంగా మనం ఎవరో పోయారు అని, ఎవరో మనకు దూరం అయ్యారు అని మనం అదే విధంగా ఏ దీర్ఘ మనం దుఃఖపడిపోతుంటాము అంటే అది ఎంత అంత కాకుండా దుఃఖపడుతుంటాం. కానీ మనకి వాళ్ళతోటి సంబంధము ఉన్నంతసేపు, ఒకరితోటి మనకు సంబంధము ఉన్నంతసేపు అది ఎన్ని రకాల ఆటంకాలు కలిగినప్పటికీ కూడా వాళ్ళతోటి మనకు రుణ సంబంధము తీరనంతసేపు మట్టికి ఆ బంధాన్ని ఎవరూ కూడా విడగొట్టలేరు. అయితే రుణం తీరిన మరుక్షణమే ఆ బంధాన్ని అక్కడికక్కడే కారణకార్యాలంటూ తయారవుతాయి. తయారయ్యి అక్కడికక్కడే దూరం అయిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. దూరం అవటం అంటే శరీరాలు ఉండి దూరం అవటం జరుగుద్ది, శరీరాలు లేకుండా కూడా దూరం అవటం అనేది జరుగుద్ది. ఈ రెండు యొక్క ప్రక్రియలు దేని ద్వారా జరుగుతూ ఉన్నాయి? జీవి చేసుకున్న రుణ సంబంధం ఏదైతే ఉన్నదో ఒకరికి ఒకరికే ఆ రుణ సంబంధంతో కూడుకొని ఆ రుణ సంబంధాన్ని అనుసరించి ఈ ప్రక్రియ అంతా నడుస్తూ ఉన్నది. దీన్ని అనుసరించి ఈశ్వరుడే పరమాత్మే దీన్ని అనుసరించి ఒకరిని కలపటం కానీ మరి ఒకరిని విడగొట్టటం కానీ జరుగుతూ ఉన్నది అని మనకి ఇక్కడ ఘంటాపదముగా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. యథా క్రీడోపస్కరణే సంయోగావిగమావిహం ఇచ్చయా క్రీడితుః స్వాతం తథైవేశేచ్ఛయా నృణాం. ప్రపంచమున బొమ్మలను ఆడించువాని ఇచ్చచేతనే బొమ్మల యొక్క సంయోగము వియోగము జరుగునట్లు భగవానుని ఇచ్చచేతనే మనుజుల కలయిక వేర్పాటు సంభవించుచుండును. ఈ ప్రపంచములో ఇప్పుడు ఒక బొమ్మలాట ఆడిస్తూ ఉన్నాడు అంటే ఎవడైనా సరే ఆ బొమ్మ ఆడించేవాడి చేతిలోనే ఆ బొమ్మల యొక్క సంయోగము అంటే కలియటం కానీ, ఒక బొమ్మకే ఒక బొమ్మకే కలియటం కానీ, అది వియోగము, అది విడిపోవటం కానీ ఆ బొమ్మ ఆడించేవాడి చేతిలో ఉంటుందన్నమాట. మనకు ఒకప్పుడు ఒక గతంలో మనకు తోలుబొమ్మలాట అనేది మనకు వచ్చేది. ఈ తోలుబొమ్మ ఆటలో వీధుల్లో వేసేటప్పుడు ఈ రామాయణం కానీ, ఈ భారతం కానీ, భాగవతం కానీ ఇట్లా అనేక రకాల కథలను తీసుకొని వాళ్ళు ఒక్కొక్కరు బొమ్మని వాళ్ళు వెనకుండి ఆ తోలుబొమ్మల్ని ఆ కథని రక్తి కట్టించేదానికి, వాళ్ళ కలిపేదానికి సంబంధించిన ఆట ఆడించేవాళ్ళు, వాళ్ళని విడగొట్టేదానికి సంబంధించిన ఆట ఆడించేవాళ్ళు. అయితే బొమ్మల్లో ఏమీ లేదు, ఆ బొమ్మల్ని ఆడించేవాడి చేతిలో ఈ బొమ్మ అంటూ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ మన ఈ శరీరం అనే బొమ్మల్ని ఎవరు ఆడిస్తూ ఉన్నారు అంటే ఈశ్వరుడు, అంటే పరమాత్మ యొక్క స్వరూపము ఈ బొమ్మల్ని ఆడిస్తూ ఉన్నాడు. ఈ బొమ్మల్ని పరమాత్మ ఆడించుతూ తను ఏ విధంగా సంయోగము అంటే ఏ విధంగా కలపాలి అనుకుంటే ఆ విధంగా కలుపుతూ ఉంటాడు, ఏ విధంగా విడిపోవాలి అంటే ఆ విధంగా విడగొడుతూ ఉంటుంటాడు. ఇదంతా భగవంతుని యొక్క ఆట. భగవంతుని యొక్క బొమ్మలు ఆడించిన రీతిగా ఈ శరీరాలనే బొమ్మల్ని ఈశ్వరుడు ఆడిస్తూ ఉన్నాడు. యన్మన్యసే ధ్రువం లోకమధ్రువం వా నచో భయం సర్వదా నహి శోచ్యాస్తే స్నేహాదన్యత్ర మోహజాత్తు. జనులు దేహరూపముచే అనిత్యులు. జనులు ఎవరైతే ఉండారో ఈ దేహరూపముచే అనిత్యులు. అంటే దేహమే నిజము అనుకున్నప్పుడు అనిత్యు వాళ్ళ శరీరాలనేది ఎప్పుడూ కూడా వాళ్ళ ఆలోచన కానీ శరీరాలు కానీ అనిత్యమైనవి.
ఆత్మరూపముచే నిత్యులు. ఎవరైతే ఆత్మరూపమే తానయ్యి ఆత్మరూపమే అయ్యి తను సంచరించుతూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా నిత్యస్వరూపులు. శుద్ధ బ్రహ్మ రూపమున నిత్యానిత్య విచక్షణ లేనివారు అని ఎరిగి ఎట్టి పరిస్థితి ఎందును వారు శోకింపదగిన వారని నిశ్చయించుము. అజ్ఞానజన్యమగు ఆసక్తియే జనుల ఎడల మమత్వమును కలుగజేయుచున్నది. ఇక్కడ అజ్ఞానజన్యమగు ఆసక్తియే. ఈ ఆసక్తి అనేది మనకి ఎక్కడ కలుగుతూ ఉన్నది? అజ్ఞానము చేయి ఆసక్తి అనేది కలుగుతున్నది. ఏది అజ్ఞానము? దేహరూపమే ఇక్కడ అజ్ఞానము. దేహరూపమే నిజమనుకోని జీవించటమే ఇక్కడ అజ్ఞానము. అందువల్ల ఇక్కడ ఎవరైతే దేహరూపకమే నిజము అనుకున్నారో వాళ్ళు, అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు అనిత్యులు. ఈ శరీరం అనేది ఎప్పుడూ కూడా నిత్యమైనది కానే కాదు, వాళ్ళు అనిత్యులు. అయితే దేహరూపకము ఉన్నప్పటికీ ఈ దేహములో ఆత్మరూపము చే ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిత్యస్వరూపులు. అంటే దీన్ని బట్టి మన శరీరాన్ని మనం పరిశోధించుకొని ఈ శరీరానికి సంబంధించిన నిత్యమైన స్వరూపము ఏది అంటే ఆత్మస్వరూపమే. అందువల్ల మనమేమనుకుంటున్నాం, కనపడే ఈ దేహమే నేను అనుకుంటున్నాం, కానీ వాస్తవకంగా దేహం ఎప్పటికీ కానే కాదు మనం. ఎందుకంటే ఆత్మ యొక్క స్వరూపము అవ్యక్తంగా ఉండి దేహాన్ని సమస్తం మొత్తం కూడా నడుపుతూ ఉన్నది. ప్రతి ఒక్క దేహాన్ని కూడా కనపడకుండా అవ్యక్త రూపకంగా ఉండి నడిపించే ఆత్మస్వరూపమే కానీ ఈ శరీరం అనే దానికి ఉనికి అంటూ లేనే లేదు. ఇది జడ పదార్థం అంటుదే అటువంటిదన్నమాట. జడ పదార్థం అంటే మనం బయట ఒక కర్రనే కానీ ఒక వస్తువుని కానీ ఏ విధంగా కదిలిస్తే అది మనకి కదులుద్దో, దాన్ని తీసుకొని మనం వాడుకుంటే ఏ విధంగా అది ఉపయోగపడుద్దో, అదేవిధంగా మన ఆత్మస్వరూపమే మనం అయినప్పుడు ఈ శరీరాన్ని ఆ విధంగా ఒక వస్తువు వల్లే దీన్ని వాడుకోవటమే ప్రధాన కర్తవ్యము. ఎందుకు అంటే ఇది ఎప్పుడూ కూడా జడస్వరూపమే కాబట్టి దీనికి ఉనికంటూ లేదు. ఉనికి లేని దానికి ఈ ఉనికి సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నది ఈ అవ్యక్త రూపమైన పరమాత్మ యొక్క స్వరూపమే తప్ప ఈ శరీరానికంటూ ఉనికి లేదు. కాబట్టి ఇక్కడ ఎవరైతే సర్వజనులు సర్వజనావళి ఎవరైనా సరే ఈ దేహమే నిజము అనుకున్నారు అనంటే ఈ దేహాన్ని నిజమనుకునే వాళ్ళు అనిత్యులు. ఎప్పటికీ కూడా వాళ్ళు ఈ దేహంతో పాటు వాళ్ళు కూడా మళ్ళీ పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ పోతూ ఉన్నారు కాబట్టి ఈ దేహంలో ఉన్న జీవస్వరూపము మళ్ళీ తిరిగి ఇదే నిజం అనుకుంటున్నారు కాబట్టి దీని యొక్క ప్రమాణం 100 సంవత్సరాలు అనుకుంటున్నాం. అది తర్వాత మళ్ళీ ఈ శరీరం శిథిలమైపోయిన తర్వాత మళ్ళీ ఈ శరీరమే నిజము అనుకునేటప్పుడు మళ్ళీ ఆ శరీరమే కావాలి కాబట్టి పాత బట్టలను వదిలి కొత్త బట్టలు ధరించినట్టుగా మళ్ళీ కొత్త శరీరాన్ని ధరించుకురావటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల దేహ రూపము ఎప్పుడూ కూడా శాశ్వతమైనది కానే కాదు. ఇది మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటుంది. పుట్టటం, పెరగటం, మరణించటం, ఇదే మార్పులు చేర్పులు. దీంతో వచ్చే కష్ట సుఖాలు కానీ, దీంతో వచ్చే గుణాలు కానీ, దీనికి సంబంధించిన అనేకత్వం కానీ, ఇదంతా శరీరానికి సంబంధించిందే. ఆత్మస్వరూపానికి ఇది ఎలాంటి సంబంధం అంటూ లేనే లేదు. ఎందుకు లేదు అనంటే నిరాకారమైన అవ్యక్త రూపమైన ఆత్మస్వరూపము అది అంతటా సర్వత్రా వ్యాపించి అన్ని శరీరాలలో కూడా కాదు, ఈ ప్రపంచం మొత్తం కూడా పంచభూతాత్మకమైన ప్రపంచం మొత్తం కూడా వ్యాపించి ఉన్న స్వరూపమే ఇక్కడ ఆ పరమాత్మ యొక్క స్వరూపము, అదే ఈశ్వరుడి యొక్క స్వరూపము. అటువంటి స్వరూపానికి ఎలాంటి పరిధులు కానీ, ఎలాంటి ఒక పుట్టటం కానీ, ఈ పెరగటం కానీ, నశించటం కానీ లేనే లేదు. అదే వాస్తవమైన సత్యస్వరూపము. అందువల్ల మానవ జీవితము ఎంతో ఉత్తమోత్తమైనది అని మనకి పెద్దలు ఎందుకు చెబుతూ ఉన్నారు అంటే, అటువంటి నిత్యమైన వస్తువుని, అటువంటి నిత్యమైన సత్యస్వరూపాన్ని తెలుసుకునేదానికి సంబంధించి ఈ మానవ శరీరమే తప్పనిసరిగా అవసరము. అందువల్ల ఈ మానవ శరీరంతో మనం ఏం చెయ్యాలి, ఏమి సాధించాలి అంటే ఎప్పుడూ శాశ్వతంగా ఉండే సత్యమైన పరమాత్మనే చేరుకోవటమే ఈ మానవుడి యొక్క కర్తవ్యము, ఈ మానవుడు సాధించాల్సిన యొక్క పని. అయితే ఇప్పుడు మనం ఏం సాధిస్తూ ఉన్నాము అంటే ఈ ఇహలోకానికి సంబంధించి, అంటే ఈ దేహానికి సంబంధించిన భోగభాగ్యాలు ఏమైతే ఉండయో ఆ భోగభాగ్యాల్ని సంపాదించుతూ ఉన్నాం. ఒకరికంటే ఒకరం మిన్నగా పెచ్చు సాధించుతూ ఉన్నాం. ఇంకా అనేక రకాలుగా ఈ ప్రపంచానికి సంబంధించింది ఏదేదో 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 ఒకదానికంటే ఒకటి మనం ఏదేదో సాధించామనుకుంటూ ఉన్నాం. దీన్ని సాధిస్తూ ఉన్నాం. కానీ వాస్తవమైన ఎప్పుడూ సత్యస్వరూపమైన పరమాత్మ యొక్క స్థితిని అక్కడికి చేరుకోవటమే సాధించటం అనే యొక్క విషయం అనేది మనకి ఎవరికి కూడా గోచరించటం లేదు.
ఎవరం కూడా ఆ మార్గములో మనం ప్రయాణం అంటూ చేయటం లేనే లేదు. అది చెయ్యకపోతే వచ్చే పరిణామం ఏంటిదంటే, అనిత్యమైన ఈ దేహాలనే నమ్ముకొని ఈ దేహమే మరణించుతూ ఉన్నది అని, ఈ దేహమే పుడుతూ ఉన్నది అని దీంతోటే సతమతమైపోయి దీంతోటే పడే అవస్థలన్నీ పడటం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి దీంట్లో నుంచి బయటపడాలి అన్నప్పుడు ఈ శరీరంలోనే అవ్యక్త రూపకంగా ఉండే పరమాత్మనే స్థితిగా నిలిచేయుండ స్థితికి ఎవరైతే చేరుకోగలిగి అక్కడ నిలబడగలుగుతారో అప్పుడు ఈ శరీరం అనేది వాళ్ళకి గోచరించేది కానే కాదు. ఎందుకంటే శరీరం ఉండి కూడా అశరీరిగా ఉండే యొక్క స్థితిని వాళ్ళు ఈ శరీరం ఉండంగానే పొందటం అనేది జరుగుద్దన్నమాట. ఎప్పుడైతే శరీరం ఉండి శరీరం లేని దానిగా ఉండగలుగుతారో అప్పుడు శరీరం ఉండా కూడా లేనట్టుగానే వాళ్ళు భావించటమే కాదు, భావన అనేది కూడా ఉండకుండా అశరీరిగా ఇక్కడ ఈ శరీర శేష జీవితం అనేది జీవించి శరీరం పోయినాక శాశ్వతమైన వస్తువుగా మిగిలిపోవటమే అది వాస్తవమైన పరమాత్మను చేరుకోవటం అంటే. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం అనిత్యులుగా బతుకుతామా, ఆత్మస్వరూపమయ్యి నిత్యులుగా బతుకుతామా అన్నదే నిర్ణయించుకోవాల్సింది ఎవరికి వాళ్ళమే తప్ప వేరేది ఇంకొకరు నిర్ణయించేది కానే కాదు, ఇంకొకరు చెబితే వినేది కాదు. ఏదైనా సరే మనం ఏది సాధించాలన్నా ఈ దీంట్లో భౌతిక జీవితానికి సంబంధించి సాధించాలన్నా, ఈ పారమార్థిక జీవితానికి సంబంధించి సాధించాలన్నా ఎవరి నిర్ణయము వాళ్ళు తీసుకోవలసినదే. వాళ్ళు నిర్ణయం తీసుకొని ఆ మార్గాన ప్రయాణం చేస్తే తప్పనిసరిగా అటువంటి స్థితిని సాధించగలుగుతారు. ఆ సాధించగలిగిన యొక్క విధాన తత్వమే మనకి వాళ్ళు ముందు మన పూర్వీకులు, మన పెద్దలు వాళ్ళు ఆ విధంగా సాధించారు కాబట్టి మన వెనక తరానికి ఈ విధంగా గ్రంథరూపకములో వాళ్ళు మనకు తెలియపరచటం, ఆ తెలియపరిచిన దాన్ని ఈరోజు కూడా మనం ఆ విధంగా ఆచరించి అటువంటి మార్గాన కానీ మనం ప్రయాణం కానీ చేసినట్లయితే తప్పనిసరిగా మనం కూడా సత్యాన్ని చేరుకోవటం, భగవంతుని స్వరూపంగా మారిపోవటం అనేది జరుగుద్ది అని మనకు తెలియపరచటం అనేది జరిగింది. ఓం తత్సత్.